నమస్తే, welcome to Vishwam T V. నేను మీ journalist anil. మీకు ఒక వీడియో చూపిస్తాను. ఆ వీడియో చూసిన తర్వాత మనం దీని గురించి మనం మాట్లాడుకుందాం.
আরে দিয়ে দাও না ভাই। এই তোমার নাম্বার বলো, আমি নিয়ে নিচ্ছি, টাকা বাড়াই দেবো। আর নাম্বারটা বললাম না।
చూసారు కదా, ఇంకో ఇట్లాంటి మనుషులు ఉన్నటువంటి రోజులు ఉన్నాం మనం. ఎంత దారుణం అంటే పేదోడి మీదనా, ఒక పేదోడి మీద ఇంత ప్రతాపం. ఆ పేదోడు కాబట్టి ఇంత ప్రతాపం వాడు ఇంత చేసిండు, ఇంత రాక్షసానందం వాడు చూసిండు. ఎంత ఘోరం. ఆ వీడియో చూసినప్పటి నుండి దండం పెడతా అని చెప్పేసి బతిమాడుకుంటున్నాడు. రైల్వే స్టేషన్లో పాపం చాలామంది కూలీలు, వ్యాపారస్తులు, అంటే వ్యాపారం చేసే వాళ్ళు వేరే ఉంటారు. పాపం ఇలాంటి వాళ్ళని పెట్టి వాళ్ళ వ్యాపారం ఏదైతే ఉంటుందో ఫుడ్ కావచ్చు, వాటర్ బాటిల్ కావచ్చు, వాళ్ళకి వచ్చేది ఏదో పాపం చిన్న చిన్న రూపాయి రెండు రూపాయలు దాని మీదనే బతుకుతూ ఉంటారు. ఇతని దగ్గర ఏదో తీసుకున్నాడు వస్తువు, తీసుకుని డబ్బులు ఇచ్చే విషయంలో ఎంత సతాయించిందంటే, నేను దండం పెడతా, నీ కాలు మొక్కుతా అన్న, డబ్బులు ఇయ్యి అన్న అని చెప్పేసి బతిమాడుతున్నాడు పాపం. ఆ ట్రైన్ ఎంతసేపు పరిగెట్టిందో ఆ ప్లాట్ఫామ్ పైన అంతసేపు ఆ ట్రైన్ పైన పరిగెడుతూ దండం పెడతా అన్న, కాలు మొక్కుతా అన్న, డబ్బులు ఇయ్యి అని చెప్పేసి బతిమిలాడిన కూడా ఎవడైతే ఆ వస్తువు తీసుకున్నాడో వాళ్ళ లోపల రాక్షసానందం అంటారు. ఇట్లాంటి వాళ్ళని ఏమనాలి? ఇలాంటి నీచ్ కమీనగాళ్ళు ఉన్నారు, లుచ్చనా కొడుకులు అనాలి. ఇలాంటి ఇటువంటి వాళ్ళని రోడ్డు మీద బండలు పెట్టి కొట్టి ఎంత దారుణం ఇది. చాలా బాగా అనిపిస్తుంది వీడియో చూసినంతసేపు. ఇది ఎక్కడ జరిగిందో ఎగ్జాక్ట్ లొకేషన్ తెలియదు, కానీ మన ఇండియాలోనే జరిగింది ఇది. సో నిన్న నైట్ నుండి ఈ వీడియో బాగా వైరల్ అవుతా ఉంది. వానికి ఎంత అవసరం, ఎంత బాధ లేకపోతే రైల్వే స్టేషన్లో పాపం ఆ వస్తువులు అమ్ముకుంటా ఉంటాం. మనం చూస్తూ ఉంటాం రైల్వే స్టేషన్లో పాపం ఒక బాటిల్ అమ్మడం కోసం ప్రతి ప్లాట్ఫామ్, ప్రతి ఆ భోగిలో ఎక్కి దండం పెడుతూ వాళ్ళు చేస్తూ ఉంటారు. తీసుకోండి అన్న వాటర్ బాటిల్, తీసుకోండి అన్న ఫుడ్ అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. ఎంత అవసరం వానికి, ఎంత బాధ లేకపోతే పాపం ఆ పని అమ్ముకుంటూ ఉంటాడు. అలాంటి వాడి దగ్గర నీ ప్రతాపం, అలాంటి వాడి దగ్గర ప్రతాపం చూపించాల్సింది. ఒక వ్యక్తి ఆ వీడియోని రికార్డ్ చేసిండు. ఆ వీడియో తీసిన వ్యక్తి కూడా అన్న ఇస్తే అయిపోద్ది అన్న అని చెప్పేసి డబ్బులు అడుగుతున్నాడు. లేకపోతే నీ ఫోన్ పే నెంబర్ చెప్పు బ్రదర్, నేను డబ్బులు పే చేస్తా అని చెప్పేసి ఆ వీడియో రికార్డ్ చేసిన వ్యక్తి అన్నాడు. పాపం బాధ అనిపించింది. నాలుగు తలిగిస్తే అయిపో అందులో ఉన్న వాళ్ళందరూ కలిసి వానికి.
ఇంత రాక్షస ఆనందమా? మనకి ఏమొస్తుంది? వాళ్ళ ఐదు పది రూపాయలు బాటిల్ కావచ్చు తీసుకుంది, లేకపోతే యాభై వంద రూపాయల కన్నా నువ్వైతే ఎక్కువ ఏం తీసుకోవు కదా. ఆ రూపాయి రెండు రెండు రూపాయల దగ్గర కూడా ఇంత రాక్షసానందం చూపిస్తావు ఓ పేదోని దగ్గర ప్రతాపం. సో ఇటువంటి మనుషులు ఉంటారు చాలా. ఇది ఒక్కటని కాదు, ఇలాంటి ఘటనలు చాలా ఉన్నాయి మన ఇండియాలో జరుగుతూ ఉంటాయి. ఎవరైతే పేదవాడు ఉంటాడో, ఎవరైతే పాపం వాళ్ళు క్వశ్చనింగ్ చేసేటువంటి మాకు లేదు అర్హత అని చెప్పేసి భావిస్తుంటారు కొంతమంది, పాపం వాళ్ళకి తెలియదు కదా. అలాంటి వాళ్ళ దగ్గరే ఇలాంటివి చూపిస్తూ ఉంటారు. వాడు ఎవరైతే ఇప్పుడు అమ్ముకున్నాడు పాపం, అమ్ముకున్న వ్యక్తి ఉన్నాడో రైల్వే స్టేషన్ దగ్గర బతిలాడుతున్నాడు, అన్న దండం పెడతా అన్న డబ్బులు ఇవ్వన్న అని చెప్పేసి ఎంత రిక్వెస్ట్ చేస్తా ఉన్నాడో, ఆ ట్రైన్ పరిగెత్తేంతసేపు కూడా, ఆ ట్రైన్ ఎంతసేపు పరిగెడుతుందో అంతసేపు పరిగెడుతూ బతిమాడుకుంటున్నాడు ఆ డబ్బులు కావాలని చెప్పేసి. అంటే ఆ అవసరం, ఆయన అవసరమే అంతసేపు పరిగెత్తేలా చేసి రైలు వెంట. అలాంటి వాడి దగ్గర నారా వెధవా నీచ్ కమ్మినే కుత్తే లుచ్చనా కొడుకా అని చెప్పేసి అందరూ అంటున్నారు ప్రజెంట్ వాడిని. వాడు ఈడియట, వాడు యూజర్స్ ఫెయిల్ ఉన్నా వాళ్ళు ఏమంటారు వాడిని? వాడిని అందామంటే కొన్ని మాటలు మనం మాట్లాడుకోవద్దు కాబట్టి మనం అనట్లే, కానీ ఇలాంటి నా కొడుకుల్ని ఏం చేయాలో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇట్లాంటి లుచ్చానా కొడుకుల్ని ఏమంటారో మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. పొట్టకూటి కోసం రైల్వే స్టేషన్ లో ఏదో ఉపాధి కోసం ఏదో పని చిన్న చిన్న పని చేసుకో అమ్ముకునే వాడి దగ్గర నాన్నే ప్రతాపం విధవా పాపం అలిసిపోయిండు. ట్రైన్ పరిగెత్తేంతసేపు పరిగెత్తిండు, ట్రైన్ ఎంతసేపు పరిగెడితే అంతసేపు పరిగెత్తిండు, అంత ఫాస్ట్ గా పరిగెత్తిండు. తనతో కాలేదు, తనతో ఆ పరిగెత్తంత తన దగ్గర ఓపిక లేకుండా పరిగెత్తిండు. ఎందుకంటే డబ్బు అవసరం, అవసరాలు, ఇంట్లో కుటుంబ పరిస్థితి, వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అక్క చెల్లో ఏదో అవసరాలు ఉంటే వాళ్ళ ఇంట్లో ఆ అవసరాలే వాడిని అంత పరిగెత్తేలా చేసింది పాపం. కానీ లాస్ట్కు వాడు ఇచ్చిండా మరి ఇంత రాక్షసానందం పొంది ఫైనల్గా డబ్బులు ఇచ్చిందంటే ఆ విధవగాడు డబ్బులు కూడా ఇవ్వలేదు. సో చూడండి ఎంత బాధ అనిపిస్తుందో చూస్తే వీడియో. ఇంత అన్నా అన్నా అని బతిలాడుతున్నాడు.
তোমার নাম্বার বলো, আমি নিয়ে নিচ্ছি, টাকা পাঠাই দেবো।
అది కొంచెమన్నా కనికరం అనిపించలేదు వానికి, కొంచెమన్నా కనికరం.
তোমার নাম্বার বলো, আমি নিয়ে নিচ্ছি, টাকা পাঠাই দেবো।
ఇంత బతిలాడుతున్నాడు, వాని దగ్గర నీ వస్తువు తీసుకున్నా కనీసం ఇవ్వాలని చెప్పేసి సొయ్యి కనికరం, జాలి, దయ.
নাম্বারটা কইলা না?
సరే ఒక టైం ఉంటుంది ఇంతసేపు అని చెప్పేసి, ఇంతసేపు పరిగెత్తుకుంటే చేసి నీకు ఏం వచ్చింది రా, ఏం వచ్చిందిరా నీకు? అది పాపం తాకుతారండి, చేస్తుంటే పాపం ఖచ్చితంగా తాకుతారు. పాపం వాడు అంత పరిగెత్తినా కూడా పక్కనున్న వ్యక్తి, వీడియో రికార్డ్ చేసిన వ్యక్తి బ్రదర్ మీ ఫోన్పే నెంబర్ చెప్పు, నేను డబ్బులు కొడతా అంటే కూడా చెప్పలేదు. ఎందుకంటే ఆత్మగౌరవం. అట్లాంటి ఇట్లాంటి వాళ్ళకి ఆత్మగౌరవం ఉంటుంది. కష్టపడి పనిచేసిన దగ్గరనే ఆత్మగౌరవం ఉంటుంది. నెంబర్ అడిగినప్పుడు ఇవ్వచ్చు, ఇస్తలేడు. ఎందుకంటే నీ దగ్గర నేను అమ్మకలే, నేను నీ దగ్గర అమ్మలేదు. అమ్మినో ఎవరికైతే అమ్మినో అతని దగ్గర డబ్బులు తీసుకుంటా, ఒక ఆత్మగౌరవం ఉంటుంది. ఇట్లా కష్టపడి పనిచేసిన దగ్గర ఉంటుంది. సువర్ణ కొడుక నీ నీలాంటి ఉండదు ఆత్మగౌరవం. ఇట్లాంటి లుచ్చ నా కొడుకుల్ని ఏం చేయాలో అసలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇట్లాంటి లుచ్చ నా కొడుకుల్ని ఏం అనాలో ఏమంటారో మీ ఇష్టం, ఏమైనా మీరు తిట్టుకోవచ్చు, కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇట్లాంటి వ్యక్తులు ఇంకొకసారి చేయకుండా ఇట్లా చేసిన వ్యక్తులకు కూడా ఎలాంటి పనిష్మెంట్ చేయాలో, అంటే ఒక ఉగ్రవాది ఒక ఉగ్రవాదికి అయితే ఎలా రాక్షసందం పొందుతాడో ఒక ఉగ్రవాది లాగానే ఒక ఉగ్రవాదికి ఉన్నటువంటి ఏదైతే ఉందో మొత్తం వానికి ఉంది. వాడి ఊహ, వాడి ఆలోచన విధానం అంతా ఒక ఉగ్రవాదికి ఉన్నటువంటి ఆలోచన వాడిది, వాడి నైజం అంతా అదే. ఆ రాక్షసానందం ఒక ఉగ్రవాది లెక్క ఉంది వానికి. సో నిజంగా ఈ వీడియో చూసినప్పటి నుండి చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది, చాలా కలిసి వేస్తుంది ఘటన.